పరిశుద్ధ తండ్రి నాతో నా బిడ్డలందరితో కూడా లైవ్లో జూమ్లో ఉన్న బిడ్డలందరితో కూడా ఇక్కడ ఉన్న బిడ్డలందరితో కూడా తర్వాత వినబోతున్న బిడ్డలతో కూడా నువ్వు ముందే మాట్లాడున్నావు నీకు స్తోత్రము ఏ ఘట్టంలో ఎలా స్పందించాలో ఏ విషయాన్ని గురించి ఎలా ఉండాలో అద్భుతమైన విషయాలు మాకు చిన్న చిన్న పాయింట్స్లో నుంచి మాట్లాడే ఈ చిన్నవే అనిపిస్తుంది కానీ చాలా గ్రహింపు ఉన్న విషయం ఇది ఖచ్చితంగా మేము అనుసరించాల్సిన సంగతులు మదిలో పెట్టుకోవాల్సిన విషయాలు ఇవన్నీ కూడా బిడ్డలందరినీ కూడా ఈ సంగతుల విషయమై వారి హృదయాల్లో ఇవన్నీ స్థిరపరచండి మా హృదయంలో స్థిరపరచండి మేము ప్రతిదానికి కదిలిపోయే రెల్లులా కాకుండా స్థిరంగా ఉండేటువంటి రాతి వల్ల మమ్మల్ని చేయండి నా ప్రభువ విశ్వసించి వాడు కలవర అని ఉంది పరిస్థితులు ఏవైనా కావచ్చు అన్నిటిని చక్కదిద్దగల దమ్మున్నవాడి నువ్వు మాకు తోడై ఉన్నావు ప్రభువా నీకు నాయనా అన్నిటినీ చక్కబెట్టగల సమర్థుడవ ధీరుడవు నీవు మా ఉన్నావు మాకు భయమేలా నీ ఎందు విశ్వాసం ఉంచుతున్నాం కలవరాన్ని విసర్జిస్తున్నాం కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం మా బిడ్డలు దీవించు చేయబోతున్న విజ్ఞాపనలు అన్నీ కూడా ఆలకించి అన్ని సంగతుల విషయమే జవాబు దచ్చాయి స్థుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తుంది ఏసు ప్రశస్త నామమున వెళ్తున్న జర్నీలో కూడా తోడై ఉండి వెళ్తున్న కార్యం సఫలపరిచి క్షేమంగా వెళ్ళి ఆ కార్యాన్ని సకాలంలో ముగించుకొని సకాలానికి తిరిగి ఇల్లు చేరినట్లుగా నీ కృప చూపు నీకు స్థుతి మహిమ చెల్లిస్తూ మరి బిడ్డలు కూడా తిరిగి మీటింగ్ గ్రౌండ్కి వెళ్తున్నప్పుడు వారి గృహాలకు వెళ్తున్నప్పుడు ఎలాంటి కీడు ప్రమాదం కలగకుండా కాపాడి క్షేమంగా నడిపించు దైవజనాంగానికి విశ్వాస గణానికి సేవక గణానికి అందరికీ కూడా పరిచారక గణానికి మొత్తానికి నీ కాపుదల ప్రసాదించు మాట్లాడిన మాటల్లో లోటుపాట్లు దోషములు పరిహరించు ఉంటే మన్నించు ప్రభువా స్థుతి మహిమ మీకు చెల్లిస్తూ ఏ సునామోలో వేడుచున్నాము తండ్రి ప్రార్థన విన్న దేవునికి జవాబిచ్చిన తండ్రికి హలో ఆ అలాగే మనం ప్రార్థనలోకి వెళ్దాం చిన్న పల్లవి వాడుకుంటూ సింహపు పిల్లలైనా சிம்மபூ பில்லா கொதுபலி ஆக்கலி தோனினா நீ தில்லு ஆக்கலி தோ அலமட்டில் துணா நீ మహిమ దేన్ని బట్టి కృంగిపోవద్దు కలత చెందొద్దు చింతపడొద్దు మీ విన్నపములను కృతజ్ఞతాపూర్వకముగా ఆయనకు తెలియజేయండి ఆయన నోటీస్కి ఇవ్వండి ఆయన నోటీసుకి చేరిందని నమ్మి ఇక నిశ్చింతగా ఉండండి కృంగిపోవద్దు అధైర్యపడొద్దు సావులు బతుకులు అనొద్దు చచ్చేదానికి కాదు నింది పిలిచింది నువ్వు బ్రతికి అనేక మందిని బతికించడానికి పిలిచాడు దేవుడు చచ్చిపోయేదానికి కాదు నువ్వు బ్రతికి అనేక మందిని బతికించాలి నువ్వు అనేక మందిని నరకాకిన నుండి కాపాడాలి అందుకు నిన్ను దేవుడు పిలిచాడు అందుకు నీ కోసం ప్రాణం పెట్టాడు అందుకు నిరంతరం నిన్ను కాచుకుంటున్నాడు ఆయన ఒడిలో నిన్ను దాచుకుంటున్నాడు అది ప్రణాళిక ప్రతికూలతలను బట్టి కృంగిపోవద్దు ఏడ్చేవాడి ముందు నువ్వేడుస్తా తిరగొద్దు నవ్వుతా తిరుగు ధైర్యంగా తిరుగు నిద్రలేని రాత్రులు గడప నిమిత్తం లేదో కృతజ్ఞతలు చెల్లించు నా దేవుడు ఉన్నాడనే భరోసా ఉంచు నిశ్చింతగా ఉండు జాబు రాలేదు ఓకే పర్వాలేదు దేవుడిస్తాడు కృంగిపోవాల్సిన అవసరమే లేదు నాకు నన్ను పుట్టించిన వాడు నన్ను పిలిచిన వాడు నాకు అంత అన్నం పెట్టాలని ఆయనకు తెలుసు తప్పకుండా ఆయన ఇస్తాడు నాకు భరోసా ఉంచో నువ్వు ధైర్యంగా నింపాదిగా ఎగ్జామ్స్ వచ్చినాయి టెన్షన్ వచ్చిందా అవసరలా అవసరలా నేను చదవాల్సింది చదివా నా వంతు కష్టం నేను చేశాను నా ప్రభు నాకు తోడై ఉన్నాడు ఆయన నా చేత రాపిస్తాడు నాకు జయం ఇస్తాడు నా బిడ్డలకి ఇస్తాడు జయం నా దేవునికి స్తోత్రం ధైర్యంగా ఉండాలి ప్రశాంతంగా ఉండదు ఏమైద్దు ఏమైద్దు ఏమైద్దంటే అంటే నువ్వు అల్ప విశ్వాసివి అవిశ్వాసివి ఏమీ కాదు నా దేవుడు ఉన్నాడు విశ్వాసివి నువ్వు విశ్వాసివి నువ్వు స్తోత్రం డైట్ అలాగ మోకాళ్ళ మీదకి వచ్చేద్దాం మన విన్నపాలన్నీ కృతజ్ఞత పూర్వకంగా నాన్నకు తెలియజేద్దాం మన నాన్న ఎవరో డాడీ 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 డాడీ